హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ వేపుడండి. సాంబార్లో కన్నా, పప్పులో కన్నా, దేంట్లోకైనా సరే ఈ అరటికాయ ఫ్రై సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. మంచి స్పైసీగా, కారం కారంగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మీకు ఎన్ని కావాలితే అన్ని అరటికాయలు తీసుకుని ఇలా రెండు ముక్కలుగా చేసుకుని పైన పొట్టు తీసుకోవాలి. ఈ ఫ్రై కోసం లేతగా ఉన్న అరటికాయలు అయితే బాగుంటాయండి. మరీ ముదురు అయితే అంత బాగా రావు. లేతగా ఉంటేనే లోపల సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా పొట్టు తీసేసుకుని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. మనకి ముక్కలు అనేవి మరీ దలసరిగా ఉండకూడదు. ఉప్పు వేసిన వాటర్లో వేసుకుంటే అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఈ విధంగా పల్చగా కట్ చేసుకొని తీసుకోవాలి. అరటికాయ అన్నిటిని కూడా కట్ చేసుకుని ఈ ఉప్పు వాటర్లో వేసుకుంటే నలుపు రాకుండా ఉంటుంది. చూడండి, మందం అనేది ఈ రకంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్నర కారం. నేనైతే ఒక అరటికాయ చేస్తున్నానండి, పెద్దగా ఉంది అరటికాయ. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూను బియ్యపిండి, ఒక స్పూన్నర శనగపిండి. వీటన్నిటిని కూడా అన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. శనగపిండి, వరిపిండి అనేది మనకి బైండింగ్ కింద బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఈ శనగపిండి కొంచెం మరి మెత్తగా ఉంటుంది కాబట్టి ఉండలు అవి లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలాగా వెడల్పు గిన్నె తీసుకోండి, లేదంటే ఒక ప్లేట్లో వేసుకున్న మనకి ముక్కలు అద్దుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు వాటర్ నుంచి ఒక్కొక్క ముక్క తీసుకొని వాటర్ లేకుండా ఒకసారి గట్టిగా ఇదిపేస్తే వాటర్ అంతా పోతుంది. ఇలా చెమ్మగానే ఉండాలి, ముందుగా ఆరబెట్టుకోకూడదు. ఇలా నీళ్ళు ఇదిపేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా మిశ్రమంలో వీటిని అటు ఇటు పూర్తిగా కోటేలా చేసుకోవాలి. తడిగా ఉంటాయి కాబట్టి స్టఫింగ్ బాగా అంటుకుంటుంది అరటికాయ ముక్కలకి.
ఈ విధంగా అన్ని ముక్కల్ని బాగా కోట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి. ఈ ముక్కల్ని ఇలా పూర్తిగా కోట్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. అప్పుడే మనకి ఈ ఉప్పు కారం అంతా కూడా బాగా అరటికాయ ముక్కలకి పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి పాన్ పెట్టుకున్నాను నేనైతే, దోశల పానాన్ని. ఇప్పుడు ఇందులో రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఈ ముక్కల్ని అన్నిటిని కూడా ఇలా పరుచుకోవాలి. ఒక స్పూన్ సహాయంతో ఆయిల్ వేసుకుంటే మనకి ఎక్కువ ఆయిల్ పడకుండా ఎంత కావాలో అంతవరకు వేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నిటిని కూడా ఎన్ని పడతాయో ప్యాన్కి అన్ని సర్దుకోవాలి. ఈ విధంగా సర్దుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఈ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీదే ఒక ఐదు నిమిషాలు కదపకుండా వేపుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుని పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే రెండో వైపు కూడా బాగా వేగుతాయి అరటికాయ ముక్కలు. ఇలాగ మధ్య మధ్యలో కొంచెం నొక్కుతూ ఉన్నారంటే పైకి తేలిన ముక్కలు ఏమన్నా ఉంటే బాగా వేగుతాయి. అటు ఇటు టర్న్ చేసుకుని రెండు వైపులా వేపుకుంటే అరటికాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగ స్టఫింగ్ చేసుకుని ఇలా కాల్చుకోవడం వల్ల అరటికాయ ఫ్రై ఇది సాంబార్లోకి, పప్పులోకి, ఎప్పుడైనా మీకు కూర నచ్చినప్పుడు ఇలా అరటికాయ ఫ్రై చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. రసంలోకి అయితే సైడ్ డిష్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఈ అరటికాయ ఫ్రైని. ఈ విధంగా అన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూడండి. చాలా సింపుల్గా తయారు చేసి చూపించాను, పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇది వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.